ప్రస్తుతం నూతన 10వ తరగతి పాఠ్యపుస్తకంలో చరిత్ర పాఠాల్లో ఏమున్నది, ఏ ఏ అంశాలు చరిత్ర పాఠాల్లో ఉన్నాయి అని మనం పరిశీలిస్తే మూడు ప్రధాన అధ్యాయాలు ఉన్నాయి. అందులో ఒకటి తొలి అధ్యాయము యూరప్లో జాతీయవాదం పురోగతి, భారతదేశంలో జాతీయవాదము అనేది తొలి అధ్యాయం. రెండవ అధ్యాయంలో గ్లోబలైజేషన్ వెనక ఉన్న చారిత్రక పరిణామాలు ఏమిటి, ఐరోపా ఖండము ఇతర ఖండాలతో, అటు అమెరికా ఖండాలతో, ఆఫ్రికాతో, ఆసియా ఖండాలతో ఏ విధంగా అనుసంధానించబడింది, దీని వెనుకున్న ఉద్దేశాలు ఏమిటి, భౌగోళిక అన్వేషణలు ఎందుకు జరిగాయి, ప్రపంచవ్యాప్తంగా వాణిజ్యం ఏ విధంగా రూపుదిద్దుకున్నది, ఈ వాణిజ్యం కోసం జరిగిన పోటీ ఏ విధంగా వలస రాజ్యాల స్థాపనకు, సామ్రాజ్యవాదానికి దారితీసింది, ఈ సామ్రాజ్యవాద పరిణామాలు 20వ శతాబ్దంలో రెండు ప్రపంచ యుద్ధాలకు ఎలా కారణమయ్యాయి, వలస సామ్రాజ్యాల్లో భాగంగా ఉన్న ఆఫ్రికా, ఆసియా దేశాలలో ఎటువంటి విముక్తి ఉద్యమాలు జరిగాయి, రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ప్రపంచ పరిణామాలు ఏమిటి, నేడు ప్రపంచం ఏ స్థితిలో ఉన్నది, ఇవన్నీ అర్థం గ్లోబలైజేషన్ పరిణామాలు, గ్లోబలైజేషన్ ఫలితాలు అందరికీ, ఆ గ్లోబలైజేషన్ ఫలాలు అందరికీ సమానంగా అందుతున్నాయా, నేడు ప్రపంచం ఎలా ఉన్నది, దీనికన్నా నేపథ్యం ఏమిటి, ఇవన్నీ మనం రెండవ అధ్యాయంలో మనం చర్చిస్తాం. ఈ విధంగా ప్రస్తుత ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి ఈ అధ్యాయము మనకు ఒక స్పష్టీకరణ, ఒక అవగాహన కల్పిస్తుంది. ఇంకా మూడవ అధ్యాయం ముద్రణ సంస్కృతి. ప్రపంచ గతిని మార్చినవి పుస్తకాలు, వార్తాపత్రికలు. జాన్ గుటెంబర్గ్, జర్మనీ దేశానికి చెందిన జాన్ గుటెంబర్గ్ 15వ శతాబ్దంలో అచ్చు యంత్రాన్ని రూపొందించాడు. అచ్చు యంత్రం వాడకం ఎలా మొదలైంది, ఈ అచ్చు యంత్రం వాడకం మొదలైన తర్వాత చదువుకున్న వారి సంఖ్య పెరగడం, తర్వాత ప్రతిదాన్ని వివేచనతో కూడిన ఆలోచన విధానము, పుస్తకాలు చదవడం అనేది ఒక అలవాటుగా మారడం, అది సమాజంలో వైజ్ఞానిక దీప్తిని వెలిగించడం, వైజ్ఞానిక కాంతులు విస్తరించడం, ఈ చదువుకున్న వారి సంఖ్య పెరిగే కొంది సైన్స్ పరంగా పరిశోధనలు జరగడం, ఇది ప్రపంచాన్ని కొత్త రీతిలో, వాస్తవ రీతిలో హేతుబద్ధంగా ఆలోచన విధానం పెరగడం, ఇవన్నీ పుస్తక ముద్రణ జరిగిన తర్వాతే మొదలైంది. ఈ అంశాలన్నీ మనం ఈ అధ్యాయంలో చదువుకుంటాం. ఆ విధంగా ప్రస్తుతం ఉన్న ఆధునిక ప్రపంచము, సమకాలీన ప్రపంచాన్ని మనం అర్థం చేసుకోవడానికి ఈ ఎలక్ట్రానిక్ యుగానికి వెనక ఉన్న ఈ సమాచార విప్లవం, ఇప్పుడు మనం సమాచార విప్లవంతో కూడిన ఆధునిక ప్రపంచంలో మనం మనుగడ సాగిస్తున్నాం. సోషల్ మీడియా అనేది నేడు ప్రపంచాన్ని ఒక కుగ్రామంగా మార్చివేసింది. ప్రస్తుత సమాచార విప్లవ కాలంలో ప్రపంచం ఒక కుగ్రామంగా మార్చింది. గ్లోబలైజేషను అన్ని ప్రపంచ దేశాల మార్కెట్లను అనుసంధానం చేస్తున్నాయి. ఇది వెనక ఉన్న చరిత్ర ఏమిటి, దాని నేపథ్యం ఏమిటి, ఇవన్నీ అర్థం చేసుకోవడానికి ఈ మూడు అధ్యాయాల్లో ఉన్న అంశము మనకు ఉపకరిస్తుంది. విద్యార్థికి సమకాలీన ప్రపంచాన్ని అవగాహన చేసుకోవడానికి ఈ మూడు పాఠ్యాంశాల్లో ఉన్న అంశాలు మనకు ఉపకరిస్తాయి.